డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి యుఏఈ వారి ఆధ్వర్యంలో గల్ఫ్ బోర్డు సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ టీపీసీసీ గల్ఫ్ NRI సెల్ కన్వీనర్ ఎస్వి రెడ్డి గారితో కేక్ కటింగ్ చేసి మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో ఎస్వి రెడ్డికి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎస్వి రెడ్డి మాట్లాడుతూ.
కుటుంబానికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించడం ఇదేదో అభినందనీయ అంశంగా మనమందరం భావించి దానికోసం ఎన్నో రోజుల నుంచి కృషి చేస్తున్న మన చీఫ్ గెస్ట్ ఎస్వి రెడ్డి గారు, మరియు మన గల్ఫ్ కోఆర్డినేటర్ నారాయణ గారు, మరియు అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షులు నల్ల నరసయ్య గారు ఈ విషయాన్ని పురస్కరించుకొని మన ఎస్వి రెడ్డి గారిని సన్మానించిన సన్మానించాలని అంబేద్కర్ సేవా సమితి తరఫున ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క గల్ఫ్ సోదరునికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎస్వి రెడ్డి గారిని మనం ఘనంగా సత్కరించుకున్నాము. ఎస్వి రెడ్డి గారిని సత్కరించడం ఏమంటే మనం తెలంగాణ వాళ్లకు సత్కరించడంతో సమానం. సో ఇలాంటి శుభ సందర్భాన సో మరొకసారి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి, ప్రవాసోద్యమ మంత్రి అయినటువంటి శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా తెలంగాణ ఎన్ఆర్ఐ ఎక్కువ ఉన్న ప్రాంతాల ఎమ్మెల్యేలు అయినటువంటి వేములవాడ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మేడిపల్లి సత్యం గారు, మన మొన్న వచ్చినటువంటి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి, అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా బీసీ సంక్షేమ మంత్రి, రెవెన్యూ రవాణా శాఖ మంత్రి అయినటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అందరికీ మన యుఏఈ తెలంగాణ వాసుల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ని, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యుఏఈ అంబేద్కర్ సేవా సమితి కార్యవర్గమైనటువంటి నర్సయ్య గారికి, నారాయణ గారికి, నరేష్, వీళ్ళందరికీ మరొకసారి మహిళలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి మరొకసారి ధన్యవాదాలు.
తర్వాత గల్ఫ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా president Alla Narsaiah and international coordinator మన అయితే నారాయణ, మిగతా కమిటీ సభ్యులు అందరి పేర్లు నాకు పూర్తిగా తెలియదు, ఉపాధ్యక్షురాలు మణి, మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. నేను రెండు వేల నాలుగు నుంచి మన కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడున్న మన సమస్యలు ఎవరైనా కూడా గల్ఫ్లో ఏ సమస్య వచ్చినా అన్న ఈ ప్రాబ్లం ఉంది అంటే అదే సమయంలో అదే రోజు అక్కడికి వెళ్ళి ప్రతి వాళ్ళకు ఏ సమస్యలు ఉన్నా కూడా ముందుకెళ్ళి పని చేసినారు. ఏ డెడ్ బాడీ చనిపో ఎవరైనా చనిపోతే డెడ్ బాడీ పంపించడం కానీ, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా ఆ బాడీ ఇంటి దాకా చేరేదాకా, ఎవరైనా అన్నోన్ డెడ్ బాడీలు కూడా ఉన్నాయి ఇక్కడ చనిపోయిన చాలా ఒక స్టోరీ చెప్తే ఒక్కటి కాదు, వేల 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 సమస్యలు పరిష్కారం చేసుకుంటూ చేసుకుంటూ మన పార్టీ రెండు సార్లు ఓడిపోయింది.
हाँ, एक हाँ, एक दुकान है, है दुकान, मेडिकल दुकान है वो।
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వచ్చిన తర్వాత ఓడిపోయిన తర్వాత మేము ఎంత ఓడిపోయినా కూడా మాకేం గల్ఫ్ కార్మికులు మాకేం పట్టించుకోకుండా ఉండలేదు. అప్పుడు మన ఎమ్మెల్యే జీవన్ రెడ్డి పదవులు లేకపోయినా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, మక్కాన్ సింగ్ గారు, మన ఆది సీనన్న గారు ఎన్నో లేబర్ క్యాంపులు మేము ఓడిపోయినా కూడా రెండు సార్లు తిరిగి లేబర్ క్యాంపు సమస్యలు ఏంటని తెలుసుకొని సమస్యలు ఎట్లా పరిష్కారం చేయాలని ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళిక చేసి మనం పద్ధతి ప్రకారం చేద్దామని అప్పటి నుంచే సమస్యలు సమస్యల మీద పోరాటం చేస్తున్నాం.
चेक करूँगा मैं तो मेरे को का फोन है मैं चेक करूँगा। नहीं, मैं तो ले बता तो एक्सरे एक्सरे मेडिकल काम मैं तो नहीं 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 बोला मैं दुकान
కరోనా సమయంలో ఎన్ని ప్రాబ్లమ్స్, కరోనా టైంలో క్వారంటైన్ ఇవ్వలేని ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఎంత మేము ఇక్కడ నుంచి ప్రయత్నం చేసి ఫ్రీగా టికెట్ అరేంజ్ చేసి ఏడు నెలలు కష్టపడి ఒక వెయ్యి మంది పైన నేనే ఫస్ట్ రెండు చార్టర్ ఫ్లైట్ వేసి పంపించాను మనం ఇక్కడ చేసి పంపించాం.
मैं दुकान को पास एक्सरे एक्सरे मैं चेक करूँगा बोला मैं राइट मेडिकल में एक्सरे एक्सरे बहुत काम कर राइट मेडिकल
ఆ తర్వాత క్వారంటైన్ ఇవ్వడానికి అంతా పోలీసులతో కొట్టించుకున్నాను మన వాళ్ళ మన దళిత కార్మికులను.
चेक करता हूँ।
అరే వాళ్ళకి ఏం పని లేదు తిట్టుకుండకూడదు అని ఒక చెడు భాషలతోటి కేసీఆర్ మాట్లాడింది. కానీ మన రేవంత్ అన్న ఎలాగైనా చేసి మనం గెలుస్తాం, గెలిచిన తర్వాత గల్ఫ్ కార్మికుల సమస్య తీరుస్తాం అని ఒక మాట ఇచ్చిండు. ఆ మాట ఇచ్చిందంటే సెప్టెంబర్ పదిహేడు నాడు నేను ప్రకటిస్తా అన్న గల్ఫ్ బోర్డు, గల్ఫ్ సంక్షేమ శాఖ ఒకరోజు ముందే ప్రకటించిండు. అది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మాట ఇచ్చినామంటే మడమ తిప్పకుండా అన్న పని చేసే నాయకులు అందరూ నా కాంగ్రెస్ కుటుంబం. ఎవరో సోషల్ మీడియాలో ధర్నాలు చేస్తే వచ్చింది కాదు ఈ రోజు గల్ఫ్ బోర్డు. ఎవరో పార్టీలు మారుకుంటూ వచ్చి ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి వచ్చి మీ గల్ఫ్ కార్మికులను యూజ్ చేసుకుంటూ కొంచెం పబ్బం కట్టుకుంటూ అయినా కూడా గల్ఫ్ కార్మికుల సమస్యనే తీరాలి అనే ఉద్దేశంతో మొదటి నుంచి ఇప్పటి వరకు పోరాడుతున్నా, ఇంకా కూడా పోరాడుతా. కానీ ఇది ఒక్కటి ఈ రోజు కూడా అయిపోలేదు. ఇది ఒక విధానం స్టార్ట్ అయింది. ఇంకా ముందు ముందు గల్ఫ్ కార్మికులు చనిపోతేనే ఐదు లక్షలు కాదు, ఉన్న వాళ్ళు జైల్లో ఉన్న వాళ్ళ సమస్యలు ఎట్లా తీర్చాలి, వాళ్ళ సమస్యలు ఎట్లా తీర్చి ఇండియాకి పంపించాలి, వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వచ్చి పడరు, వాళ్ళకి ఇంకా అన్ని సమస్యలకు ఒక్కొక్క విధి విధానాలతోటి రాబోయే నెల రోజుల్లో కొద్ది రోజులు అన్ని సమస్యల పరిష్కారం ఒక విధానంతో ముందుకెళ్తారు. నేను మా చైర్మన్ డాక్టర్ వినోద్ కుమార్ సార్ ఆయనతో మాట్లాడి, సార్ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇవి ఒక నాలుగైదు సమస్యలే కాదు ఇంకా ఉన్నాయంటే మనం కూర్చొని మళ్ళీ కమిటీ ఏర్పాటు చేసిన రోజు ఆ కమిటీలో అన్ని డిస్కస్ చేసి బయట అన్ని తీసుకొచ్చి దానికి ఎట్లా పరిష్కారం చేయాలనేది దాని మీద మాట్లాడదామని ఆయన కూడా చెప్పిండు. త్వరలోనే హైదరాబాద్ వెళ్ళినప్పుడు గాంధీ భవన్లో మన రేవంత్ అన్న దగ్గర ఆది సింగ్ అన్న కానీ, మక్కాన్ సింగ్ కానీ, శ్రీధర్ బాబు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ అందరూ కాంగ్రెస్ ఫ్యామిలీ, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు అందరు కలిసి సమస్యలకు నాకు చాలా ప్రేమతో ఎప్పటికీ స్వీకరిస్తారు. దానికి మన సమస్యను అందరినీ తీసుకెళ్లి ఇక్కడ ఏమేమి సమస్యలు మీరు అందరూ కూడా ఇంకేమైనా సమస్యలు కూడా చెప్పి దానికి విధి విధానంగా ఒక పద్ధతి కొద్ది చేసి అందరికీ ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా చేస్తానని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నా. ఎలక్షన్స్ ముందు కూడా ఎలక్షన్స్ ముందు కూడా గల్ఫ్లో ఉన్న నాయకులు మొత్తం ఒకటై కాంగ్రెస్ పార్టీని ఓడించాలని చూసింది. అయినా కూడా నేను ఆ రోజు కూడా ఒకటే ప్రామిస్ చేసిన, ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది, ఖచ్చితంగా మన సమస్యలు పరిష్కారం అవుతుంది, గల్ఫ్ సంక్షేమ శాఖ ఏర్పడుతుందని నాకు ఇంతకుముందు మాట్లాడిన నా వీడియోలు కూడా ఉన్నాయి. నేను ప్రామిస్ చేసినా, మన ప్రభుత్వం చేస్తున్నా చెప్పినా చేయించినాం. కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మాట తప్పదు. ప్రజల సమస్యలు క్లియర్ చేయడానికి, ప్రజల సమస్యలు క్లియర్ తీర్చే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై సోనియమ్మ, జై రేవంత్ అన్న.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.